కరువు ప్రాంతాల్లో భూగర్భ జలాలు పెంపొందించే సంకల్పంతో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సమీపంలో చేపట్టిన పనులు ఏడాదికే శిథిలావస్థకు చేరుకున్నాయి. కడివేళ్ల, కందనాతి గ్రామాల్లో కోట్ల రూపాయలతో పనులు చేసినా ఎందుకు పనికిరాకుండా పోయాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భూగర్భ జలాల పెంపునకు నాలుగేళ్ల క్రితం నాలుగు కోట్ల ఎనభై లక్షల అంచనాతో చెక్ డ్యాంల నిర్మాణం, ఫారం ఫండ్స్, నీటి కుంటలు చేపట్టి ఇప్పటి వరకు రెండున్నర కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఫారం ఫండ్స్తో రైతులకు ఉపయోగం లేని చోట నిర్మాణం చేపట్టారని వామపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయాలని కోరుతున్నారు.
భూగర్భ జలాలు మొత్తం కూడా చెక్ డ్యాములు నిర్మించి రైతులకు ఉపయోగపడాలని చెప్పి ఆ నీటి ద్వారా రైతులు పంటలు పండించుకోవడానికి ఉపయోగపడినటువంటి చెక్ డ్యాములను మొత్తం కూడా ఇవాళ పూర్తి స్థాయిలో నాలుగు పాయింట్ ఎనభై కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తున్నటువంటి సందర్భంలోనే ఎమ్మిగనూరు మండలం సంబంధించినటువంటి కందనాతి, కడివెళ్ల, అదేవిధంగా వెంకటగిరి గ్రామాల్లో ఈ చెక్ డ్యామ్ సంబంధించి కూడా రైతులకు ఉపయోగపడినటువంటి ప్లేస్లో చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. ఈ మూడు గ్రామంలో దాదాపు సంబంధించి ఇప్పటికే రెండున్నర కోట్లు పై పడినటువంటి నిధులను వెచ్చించి ఆడ ఖర్చు చేయడం జరిగింది. కానీ ఈ యొక్క చెక్ డ్యామ్ మొత్తం కూడా రైతులకు ఉపయోగపడినటువంటి ప్లేస్లో కడితే ఎందుకు ఉపయోగపడుతున్న పద్ధతిలో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫార్మ్ ఫండ్స్తో పాటు నీటి కుంటలు కూడా నిర్మించడం జరిగింది. ఈ నీటి కుంటలు కూడా ఏదో ఎక్కడో ఊక చెరువు దగ్గరనో లేకపోతే వ్యవసాయ భూమికి సంబంధించి దూరంగానో నిర్మించడం జరిగింది. అంటే ఈ కేవలం ఇవి నిర్మించాలంటే నిర్మించాల పద్ధతిలో అవి నిర్మించి బిల్లు చేసుకుని తినేరని చెప్పి ఒక పక్క రైతులు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు. కాబట్టి వీటిపైన స్పందించి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. లేని పక్షంలో రైతు సంఘం ఆధ్వర్యంలో పోరాటం నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు రైతులకు కావలసిన చోట నిర్మించకుండా వాళ్ళకి ఇష్టానుసారం వచ్చిన చోట నిర్మించి దాంట్లోన మండల అధికారులు కూడా అవినీతి ఎక్కువ శాతం జరగ జరిగే అవకాశం ఉన్నది. మరి దీన్ని తక్షణమే జిల్లా అధికారులు విచారించి ఈ యొక్క వాటర్ షెడ్ల పైన అవినీతి జరుగుతున్నందున వాటిపై విచారించాలని, మరి ఆ యొక్క నిధులను కూడా ఈరోజు సద్వినియోగం చేసుకోవడానికి రైతులకు ఉపయోగపడే విధంగా వాటర్ షెడ్లను నిర్మించాలని చెప్పి కూడా మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.